అందరికీ నమస్తే అండి. తెలుగు సినీ రంగంలో ఒక్కో హీరోకి ఒక్కో separate fan base, separate style, separate mannerism, separate attitude ఉంటాయి. వారిలో Vijay Devarakonda స్టైల్ కాస్త ప్రత్యేకం. డైలాగ్ డెలివరీ కావచ్చు, యాటిట్యూడ్ కావచ్చు, ఒక యూనిక్ ఫ్యాన్ బేస్తో ఆయన తన కెరీర్ను ఓన్గా బిల్డ్ చేసుకున్నాడు. ప్రస్తుతానికి టైర్ 2 హీరోల జాబితాలో ఉన్నాడు. టైర్ 1 అయితే ఎదగలేదు. అయితే అతని కెరీర్ కొన్ని సంవత్సరాలుగా తడబడుతోంది. సరైన హిట్లు లేవు, సరైన కంటెంట్ దొరకట్లా. కంటెంట్ బాగున్నా స్క్రీన్ ప్లే అండ్ టేకింగ్ బాగోక చాలా సినిమాలు ఫెయిల్ అవుతున్నాయి. స్టామినాకు తగ్గ హిట్ పడట్లేదు. ఫ్యాన్ బేస్ అయితే అతని ఫ్యాన్స్ కూడా ఒక యూనిక్ స్టైల్తో ఫ్యాన్స్ కూడా విపరీతంగా వచ్చినప్పటికీ, ఓపెనింగ్స్ బాగున్నప్పటికీ దాన్ని నిలబెట్టుకోవడంలో సక్సెస్ అవుతుందన్నమాట సినిమా. సారీ, ఫెయిల్ అవుతున్నాడు. సరే, అటువంటి హీరోకి గౌతమ్ తిన్ననూరి, ఈయన ఒక డిఫరెంట్ డైరెక్టర్ అనమాట. జెర్సీ, నాని హీరోగా వచ్చిన జెర్సీ చాలా మంచి సక్సెస్ అయింది, మంచి ఎమోషనల్ డ్రామా. అలాగే అంతకుముందు 2017లో వచ్చిన సుమంత్ హీరోగా వచ్చిన మళ్ళీ రావా, అది కూడా మంచి సినిమా. అది థియేటర్లో రిలీజ్ అవ్వలేదు, ఓటీటీలో రిలీజ్ చేశారు, చాలా మంచి సక్సెస్ అయింది. ఒక సాఫ్ట్గా ఎమోషనల్గా వెళ్ళిపోద్ది ఆ సినిమా లవ్ స్టోరీ. సో ఈ రెండు సినిమాలతో మంచి క్రేజ్ సంపాదించుకున్న దర్శకుడు గౌతమ్. సో గౌతమ్ అండ్ Vijay Devarakonda ఇద్దరు కాంబినేషన్లో తెలుగు సినీ రంగంలో టాప్ ప్రొడ్యూసర్గా ఉన్న నాగవంశీ సూర్యదేవర, సితారా ఎంటర్టైన్మెంట్స్, అతను ప్రొడ్యూస్ చేసిన సినిమా Kingdom ట్రైలర్ ఆకట్టుకుంది, కాంబినేషన్ అదిరిపోయింది, దానికి తగ్గట్టు మంచి క్రేజ్ క్రియేట్ అయింది. దాంతో ఈరోజు ఓపెనింగ్స్ కూడా భారీగానే వచ్చాయి. ప్రీమియర్ షోలు పడలేదు కానీ బెనిఫిట్ షోలు అయితే పడ్డాయి చాలా చోట్ల. తెలంగాణ, నైజాం ఆ ఏరియాలో కూడా, ఈవెన్ ఆంధ్రాలో కూడా చాలా చోట్ల 8 గంటలకి 8:30కి షోలు పడ్డాయి అన్నమాట. నేను ఈరోజు ఉదయం 8:30 షోకి వెళ్ళి వచ్చాను. సినిమా రివ్యూ చేయాలి, చేయడానికి సబ్జెక్ట్ ఏమైనా ఉందా అంటే యాక్చువల్లీ సినిమాలో కథ ఉంది, కథ బాగుంది, మంచి ఎమోషనల్ డ్రామా ఉంది, ఒక భావోద్వేగాలతో కూడిన కథ. చిన్నప్పుడే అన్నదమ్ములు విడిపోవడం, అనుకోకుండా అన్నను వెతుక్కుంటూ తమ్ముడు అన్న ఉన్న ఒక సామ్రాజ్యంలోకి అడుగు పెట్టడం, సో అన్నను మళ్ళీ తీసుకువెళ్ళడానికి అతను చేసే ప్రయత్నం ఎంతవరకు ఫలించిందా లేదా, అలాగే ఒక పోలీస్ కానిస్టేబుల్ ఒక స్పైగా ఒక నేర సామ్రాజ్యంలోకి వెళ్ళడం, ఒక గ్యాంగ్స్టర్స్ ఉన్న మాఫియా గ్యాంగ్లోకి వెళ్ళడం, స్మగ్లర్స్లోకి వెళ్ళడం, అతను మళ్ళీ ఏ విధంగా తిరిగి వచ్చాడు, సో దీనికి 1920లో ఉన్న ఆ సామ్రాజ్యానికి ఏంటి సంబంధం అనేది సున్నితమైన కథ, చాలా డెప్త్, లోతైన కథ. దాన్ని అంటే direct as a director, as a screen writer, as a story writer మూడు వేరు వేరు.
స్టోరీ రైటర్గా అతను రాసుకున్న కథ అద్భుతంగా ఉంది. స్క్రీన్ ప్లే రైటర్గా అతను రాసుకున్న సీన్లు అక్కడక్కడ బెడిసి కొట్టాయి. యాజ్ ఏ డైరెక్టర్గా దాన్ని తెరకెక్కించడంలో ఒక 50% సక్సెస్ అయ్యాడు అనుకోవచ్చు, 50% ఫెయిల్ అయ్యాడు. అంటే ఈ సినిమా యావరేజ్గా నిలబడింది. అయితే అన్ని వర్గాలకు ఎక్కదు. సినిమా చూసిన 100 మందిలో ఒక 40 మందికో 35 మందికో సినిమా బాగుంది, పర్వాలేదు అనిపిస్తుంది. ఒక 35 మందికి అస్సలు బాగాలేదు, చెత్త సినిమా అనిపిస్తుంది. కొంతమందికి ఫస్ట్ హాఫ్ నచ్చుద్ది, స్లోగా డీసెంట్గా ఉంది కాబట్టి. కొంతమందికి సెకండ్ హాఫ్ నచ్చుద్ది, అన్నదమ్ముల అనుబంధం కాస్త స్ట్రాంగ్గా చూపించారు కాబట్టి. సో నా వరకు వచ్చేసరికి మాత్రం సినిమా నాకు అంతగా నచ్చలేదు. నా వరకు నా ఇండివిజువల్ ఒపీనియన్ చెప్తున్నాను, యాజ్ ఏ ఫిల్మ్ క్రిటిక్గా నాకు సినిమా అంతగా నచ్చలేదు. చూసిన ఆడియన్స్లో చాలామందికి నచ్చట్లేదు కూడా, చెప్పాను కదా. సో ఈ సినిమాకు ఓవరాల్గా నేను ఇచ్చే రేటింగ్ ఏంటంటే 2 out of 5. అయితే సినిమాటోగ్రఫీ వాల్యూస్ బాగున్నాయి, ప్రొడక్షన్ వాల్యూస్ బాగున్నాయి, కొన్ని సీన్లు వాళ్ళు తీసుకున్న లొకేషన్స్ కావచ్చు, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, అనిరుద్ధ్ రవిచంద్రన్ ఇచ్చిన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఈ సినిమాకు మొదట ఆయువు పట్టు అనమాట. అతను అంటే ఒక ఫ్లాష్ బ్యాక్ రివీల్ చేసినప్పుడు కావచ్చు, లేదా అతన్ని హైలైట్ చేయాల్సి వచ్చినప్పుడు, ఎలివేట్ చేయాల్సి వచ్చినప్పుడు, హీరోయిజాన్ని తెర మీద చూపించాలన్నప్పుడు ఒక బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వస్తుంది కదా, అది ఈ సినిమాను చాలా చోట్ల కాపాడింది, ఎక్కడికో తీసుకువెళ్ళింది. అయితే సరైన సీన్లు పడలా, స్టోరీకి తగిన సీన్లు సినిమాలో పడలేదు. ఫస్ట్ హాఫ్ అంతా కొంచెం డీసెంట్గా, జాగ్రత్తగా, స్లోగా వెళ్ళింది. ఏముందలే, గౌతమ్ తిన్ననూరు సినిమాలు చూసిన వాళ్ళు గౌతమ్ సినిమాలు ఇలాగే ఉంటాయి కాబట్టి సెకండ్ హాఫ్లో ఈ స్టోరీని సెకండ్ హాఫ్లో బాగా చూపిస్తాడు, మంచి ఎమోషనల్ సీక్వెన్స్, యాక్షన్ సీన్లు ఉంటాయి అని అందరూ ఓపిక్గా ఫస్ట్ హాఫ్ చూస్తారు. అంటే గౌతమ్ తిన్ననూరు సినిమాలు అలవాటు పడిన వాళ్ళకు ఫస్ట్ హాఫ్ నచ్చుద్ది, అతని సినిమాలు అలాగే ఉంటాయిలే అని. కానీ కథకు తగ్గట్టు సెకండ్ హాఫ్ని సరైన యాక్షన్ సీన్స్ చూపెట్టడంలో కావచ్చు, దాన్ని సరైన ముగింపు ఇవ్వడంలో కావచ్చు ఫెయిల్ అయ్యాడు. మంచి సీన్లు పడలేదు, కన్ఫ్యూజ్ అయ్యాడు. బహుశా writer, as a director, as a screenplay writer అతను కంప్లీట్గా కన్ఫ్యూజ్ అయ్యాడు. తను ఏం చెప్పాలనుకున్నాడో అది చెప్పలేకపోయాడు. హీరోయిజాన్ని, హీరోని బాగా హైలైట్ చేస్తాడు. హీరో సోదరుడి క్యారెక్టర్ని అర్ధంతరంగా ముగించాడు, ఏమి చేతగాని వాడిగా ముగించాడు. అన్నాళ్ళుగా అతను ఒక స్మగ్లర్ గ్యాంగ్ని, తన వాళ్ళందరినీ కాపాడుకున్న వ్యక్తి సత్యదేవ్ అనే వ్యక్తి, సత్యదేవ్ క్యారెక్టర్ గురించి చెప్తున్నా. అనూహ్యంగా తన వాళ్ళందరినీ చంపేస్తుంటే అతను అలా చనిపోవడం ఏంటి? అతను ఫైట్ చేశాడు, అనూహ్యంగా తప్పించుకొని వెళ్ళిపోయాడు, అనూహ్యంగా చనిపోయాడు. అంటే ఇదంతా ముగింపు. కొన్ని ఆ క్యారెక్టర్కి, హీరో సోదరుడి క్యారెక్టర్కి అంత బలమైన భావోద్వేగాలు ఇచ్చి, అంత కనెక్షన్ ఇచ్చి, అంత డెప్త్ కనెక్షన్ ఇచ్చి సింపుల్గా ముగించాడు.
అండ్ హీరో క్యారెక్టర్ కూడా ఒక అర్థవంతమైన కంక్లూజన్ ఇవ్వలేదు. దీన్ని సెకండ్ హాఫ్లో, రెండో పార్ట్లో కంటిన్యూ చేస్తారు. రెండో పార్ట్లో కంటిన్యూ చేసిన ఫస్ట్ పార్ట్ మీద పాజిటివ్ ఉంటే రెండో పార్ట్ మీద ఇంట్రెస్ట్ ఉంటుంది. ఫస్ట్ పార్ట్ మీద పాజిటివ్ లేకుండా రెండో పార్ట్ మీద ఎవరికి వస్తుంది ఇంట్రెస్ట్? సో నాకు తెలిసి సినిమా సరే కమర్షియల్గా బాగుంటుందా లేదా, ఎవరు ఎలా నటించారంటే ముఖ్యంగా Vijay Devarakonda నటన ప్రత్యేకంగా మనం చెప్పుకోవాల్సిన పని లేదు. అతను మంచి నటుడే, కాకపోతే అక్కడక్కడ ఓవర్ యాటిట్యూడ్ చూపిస్తుంటాడు. ఈ సినిమాలో మాత్రం కొంచెం జాగ్రత్తగా డీసెంట్గా తన పరిధి వరకు తను నటించాడు, బాగుంది. అతని యాక్షన్ వరకు వంకలు పెట్టే అవసరం లేదు. అండ్ సత్యదేవ్ కూడా తన క్యారెక్టర్ 100కి 100% న్యాయం చేశాడు. సత్యదేవ్కి సరైన క్యారెక్టర్ పెడితే అతన్ని మించిన నటులు లేరు అని మరోసారి చూపించాడు. అండ్ హీరోయిన్ క్యారెక్టర్ అక్కడక్కడ వచ్చి వెళ్తుంటుంది, పెద్ద ఇంపార్టెన్స్ ఏమీ లేదు. అండ్ విలన్ క్యారెక్టర్ కూడా వెంకటేష్ బాగా చేశాడు అతను కూడా. సో అంటే ఎవరి పాత్రలకు వాళ్ళు న్యాయం చేశారు. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాగుంది. ఫస్ట్ హాఫ్ కాస్త డీసెంట్గా స్లో పీస్గా ఉంటుంది. సెకండ్ హాఫ్ వచ్చేసరికి కొన్ని సీన్లు బాగున్నాయి, కొన్ని సీన్లు బాగాలేదు. కానీ లాజికల్ కంక్లూజన్ లేదు, సరైన కంక్లూజన్ లేదు. కొన్ని పాత్రలు అర్ధంతరంగా ముగింపు, ఇవన్నీ మైనస్లు. ఓవరాల్గా సినిమా బిలో యావరేజ్ లేదా యావరేజ్, నాకైతే నచ్చలేదు. ఇక బ్రేక్ ఈవెన్ కమర్షియల్స్ విషయానికి వస్తే ఈ సినిమా నాకు తెలిసి 55 నుంచి 60 కోట్లు అనుకుంటా దీనికి ప్రీ రిలీజ్ బిజినెస్ చేసింది. సో అంత కలెక్ట్ చేస్తుందా లేదా అంటే డౌటే, మేబీ కమర్షియల్గా అంత సక్సెస్ అవ్వకపోవచ్చు. అంటే ఇక్కడ కమర్షియల్ సక్సెస్ అనేసరికి కొంతమంది ఏమనుకుంటారంటే ఏముంది ప్రొడ్యూసర్లు లాభపడతారు కదా, ప్రొడ్యూసర్లు ఎప్పుడూ నష్టపోరు, ఏ ప్రొడ్యూసరు కూడా నష్టపోరు. వాళ్ళు 50 కోట్లు పెట్టి సినిమా తీస్తే 55 కోట్లకు 60 కోట్లకు అమ్మేస్తారు, కొనుక్కున్న డిస్ట్రిబ్యూటర్ దెబ్బ అవుతాడు. కొంతమంది ప్రొడ్యూసర్లు ఏంటంటే షేర్ మాట్లాడుకుంటారు, కొంతమంది రిస్క్ తీసుకోకుండా మొత్తం అమ్మేస్తారు. ఇదిగో మీ జిల్లాకు 3 కోట్లకి ఇస్తా, నువ్వే తగల, లాభ నష్టాలు నీవే అంటాడు కొంతమంది. కొంతమంది మీ జిల్లాకు 1.5 కోటి ఇస్తా, మిగిలింది నీకు నాకు షేర్ అంటారు. ఇలా ఈ సినిమా కొన్ని చోట్ల ఆ మార్కెట్, కొన్ని చోట్ల ఈ మార్కెట్ ఉంది. ఓవరాల్గా ఈ సినిమా హిట్ అవ్వాలి అంటే 60 కోట్లకు పైగా కలెక్ట్ చేయాలి. నాకు తెలిసినంతవరకు ఈ సినిమాకి అంత సీన్ లేదు, అంత కలెక్ట్ చేసే అవకాశం లేదు. ఏ అండ్ బి, సి ఈ 3 సెంటర్స్లో చూసుకుంటే సి సెంటర్స్కి నచ్చే మాస్ ఎలిమెంట్స్ లేవు, ఏ సెంటర్కి నచ్చే డీసెంట్ టేకింగ్ కూడా లేదు, అలాగని బి సెంటర్ కూడా నచ్చదనమాట. సో అందుకని ఈ సినిమా కమర్షియల్గా కూడా అంత సక్సెస్ కాలేకపోవచ్చు అని నేను అనుకుంటున్నాను. సో రివ్యూలు మనం ఉన్నదన్నట్టు చెప్తామండి, ఎటువంటి పార్షియాలిటీస్ ఉండవు. యాజ్ ఎ ఫిల్మ్ క్రిటిక్ నేను కూడా, అంటే నా గురించి చాలామందికి తెలియదు, దమ్ముంటే నువ్వు సినిమా తీయు, నువ్వు వచ్చి ఎత్తి అంటారు. అవన్నీ నేను టైం వచ్చినప్పుడు నేను సమాధానం చెప్తాను, నేనేంటో ఎలా చేస్తాను అనేది. సరే తర్వాత చూద్దాంలే. కానీ సో కంటెంట్కి సంబంధం లేకుండా మీకు ఒక ప్రమోషన్ చెప్తున్నాను చూడండి. మీరు పక్కన యాడ్ చూస్తున్నారు కదా, laddupallem.com అని ఒక ఫుడ్ ప్రోడక్ట్ అనమాట ఇది. దాదాపుగా ఒక 20 రకాల లడ్డూలు.
రాగి, సజ్జ, జొన్న, కొర్ర అండ్ రకరకాల సీడ్స్, గుమ్మడి గింజలు, పొద్దుతిరుగుడు గింజలు, ఫ్లాక్స్ సీడ్స్ అంటే అవిసె గింజలు ఇటువంటివి. అలాగే dry fruits and makhana and sugar free, అంటే షుగర్ ఏం వాడకుండా ఓన్లీ డ్రై ఫ్రూట్స్ పౌడర్తో, డ్రై డేట్స్ పౌడర్తో ఇలా ఒక 20 రకాల లడ్డూలు అండ్ హాట్ స్నాక్స్, జంతికలు, మురుగులు, రిబ్బన్ పకోడా ఇవన్నీ అమ్ముతారు. వాటితో పాటు పిల్లలకి పెద్దలకి ప్రోటీన్ పౌడర్స్ కూడా ఇక్కడ మిక్స్డ్ కాంబినేషన్స్ ఉంటాయి. సో వీలైతే బుక్ చేయండి. laddupallem.com అనే వెబ్సైట్ విజిట్ చేయండి, లేదా 99978399994 ఆ నెంబర్కి కాల్ చేసి లేదా వాట్సాప్లో మెసేజ్ పెట్టి మీకు ఏం కావాలో ఆర్డర్ ఇచ్చుకోవచ్చు. Thank you.